ప్రజలు ఆదరిస్తే పూతలపట్టు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తానంటూ పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి లలితకుమారి తెలిపారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా.
జై అజయ్ చంద్రబాబు నడిపించే సైకిల్ కెదురొచ్చేవారు నై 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 నై. సైకిల్ కేరా సై అసై సైకిల్ కేరా జై అజయ్ సైకిల్ కేరా సై అసై అసై.
మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం మా పూతలపట్టు నియోజకవర్గానికి నాలుగవసారి పార్టీ అభ్యర్థిగా ఆయన పేరు ఇవ్వడం, దాని తర్వాత కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మేమందరూ ఒకసారి మాట్లాడుకుని ఏకతాటిపై ఈసారి ఖచ్చితంగా ఆమెను ఎమ్మెల్యేగా తీసుకుపోయి ఆయనకు కానుక కూడా ఇవ్వాలని కూడా అందరూ కూడా అభిప్రాయం చేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా కూడా పనిచేయమని, నీవు చెప్తే నేను చేయాలా, నేను చెప్తే మీరు చేయాలని కూడా లేకుండా వాళ్ళ తోచిన విధంగా వాళ్ళ తోచిన ఇష్టం ప్రకారం కూడా తిరుగుతూ ప్రజల్లోకి దూసుకెళ్తూ ప్రతి ఓటును కూడా ప్రత్యక్షంగా అడిగి వేసుకోవాలని కూడా అభిప్రాయంతో కూడా అందరూ నాయకులు కూడా కలిసికట్టుగా కూడా యాదమరిని మండలాన్ని ఈసారి కూడా మెజార్టీగా చూపిస్తామని కూడా అందరూ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై జన్మభూమి.
నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలు, మహిళలు, యువకులు అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుని, మీరు మా గ్రామాలకు ప్రచారానికి రావద్దండి, 5 సంవత్సరాల పాటు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా సంక్షేమ పథకాలు అన్ని వర్గాల వాళ్ళకు కూడా పెట్టడం జరిగిందనేసి ప్రతి ఒక్కరిలో కూడా బ్రహ్మాండంగా నిజంగా కూడా ఆనందంగా ఉంది. అదేవిధంగా మహిళలకు తీసుకుంటే పసుపు కుంకుమ కింద 10,000, 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు తీసుకుంటే, వికలాంగులకు తీసుకుంటే పెన్షన్లు పెంచడం జరిగింది. గతంలో ఈ రాష్ట్రంలో 2 లక్షల కోట్లు సఫిషియెంట్ బడ్జెట్ ఉన్నప్పుడు 200 రూపాయలు ఇచ్చారు పెన్షన్. ఇప్పుడు 16,500 కోట్ల అప్పులో ఉంటే పెన్షన్ని 1000 రూపాయలు చేసి, 1000ని 2000 రూపాయలు చేసి, 2000ని 3000 చేసి మొదటి సంతకం పెడతాను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి అని చెప్పడంతో అది కూడా జనాల్లోకి బాగా వెళ్ళింది. వాళ్ళు కూడా నా పెద్ద కొడుకు మేము ఓటేసి రుణం తీర్చుకుంటాం అనేసి వృద్ధులు, వికలాంగులు, మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈదుల్లోకి వచ్చి, ఇంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఈరోజు చాలా బ్రహ్మాండంగా కూడా ప్రజల్లో రెస్పాన్స్ బాగుంది. మహిళలకు పసుపు కుంకుమ కూడా ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరుగుతోంది. యాదమరి మండలంలో కూడా 6,000 యూనిట్ 34 మందికి 1,84,04,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్లు వస్తున్నాయి. రాష్ట్రంలో తీసుకున్నట్టయితే 57 లక్షల మందికి దాదాపు 17,000 కోట్ల రూపాయలు పెన్షన్లకే కేటాయించడం జరుగుతూ ఉంది. 3,000 రూపాయలు పెన్షన్ పెంచినప్పుడు ఒక కుటుంబానికి 36,000 అయితే 5 ఏళ్ళకు 1,80,000 రూపాయలు ఒక కుటుంబం లబ్ధి పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలోనే సంతోషం వెలుబుస్తున్నారు, ఆనందం వెలుబుస్తున్నారు. మేము బ్రహ్మాండంగా మహిళలు కూడా మేమందరం స్వచ్ఛందంగా వచ్చి మా తోబుట్టు మా పసుపు కుంకుమ పెట్టాడు, ఆయన కూడా మేము ఓట్లేసి రుణం తీర్చుకుంటామనేసి మహిళల్లో కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అన్ని వర్గాలు యువకులైతే మేము చదివేసి ఉద్యోగాలు లేకుండా ఇంటి బారిన ఉంటే యువనేస్తం పథకం పెట్టి మాకు ప్రతి నెల కూడా 2,000 రూపాయలు ఇస్తానని యువకుల్లో ఆనందం. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు కార్పొరేషన్లు పెట్టి 50% సబ్సిడీతో రుణాలు ఇచ్చి మాకు స్వయం ఉపాధి కల్పించిన మా దేవుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేసి వాళ్ళు కూడా గుండెల్లో పెట్టుకొని ఆయన ఫోటోలు ఎత్తున పెట్టుకొని ప్రచారం చేసే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ప్రత్యక్షంగా చూస్తున్నాం. అన్ని వర్గాలు, ఏ వర్గానికి, ఏ కులానికి, ఏ మతానికి కూడా ఎటువంటి లోటు లేకుండా కూడా చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి రైతు రుణమాఫీ కూడా 2 కంతులు 10% వడ్డీతో కలిపి 2వ తేదీ నుంచి మొత్తం ఎన్నికల్లోపు కూడా రైతు రుణమాఫీ రైతులందరి ఖాతాల్లో కూడా వేయడం జరుగుతూ ఉంది. ఆ రకంగా కూడా ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినారో అన్నీ కూడా నెరవేర్చుకొని ప్రజల్లోకి వెళ్తున్నాం, ధైర్యంగా ఓటాడుతున్నాం. మాతోనే చెప్తున్నారు ప్రజలు, మీరు ఓట్లు అడిగేదానికి రావద్దండి, మీరు పొనండి, మేము బంపర్ మెజార్టీతో పూతలపట్టు ఎమ్మెల్యేని గెలిపిస్తాం, పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గం సైకిల్ నేరుగా అమరావతి అసెంబ్లీకి పంపించే బాధ్యత మేము తీసుకుంటాం, మమ్మల్ని కాపాడేదానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనేసి ప్రజల్లో ఈరోజు ఒక భరోసా వచ్చిందనే విషయాన్ని కూడా మీ ముఖంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ చాలా స్కీమ్స్ చేసే అవకాశం ఉంది. ఇంకా మేనిఫెస్టో రావాల్సి వచ్చింది. ఈరోజు సిమెంట్ రోడ్లు కానీ, ఎల్ఈడి బల్బులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, స్కూల్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో అన్నీ కూడా 100కి 1000% కూడా పూర్తి చేయడం జరిగిందనేసి తెలియజేసుకుంటూ, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నడిచేదానికి సిద్ధంగా ఉన్నారని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చాలా కృతజ్ఞత భావంతో ఉన్నారని తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి.
తెలుగుదేశం పార్టీ పూతలపట్టు నియోజకవర్గ అభ్యర్థి లలితకుమారి ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఆదరాభిమానాలు, బ్రహ్మాండమైన ఆదరాభిమానాలు దొరుకుతున్నాయి. ఎందుకంటే ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు అన్నీ తన భుజాల మీద వేసుకొని ఈరోజు ప్రతి కష్టాన్ని ఒక ఇష్టంగా మార్చుకొని, ప్రతి అనుభవాన్ని ఒక అభివృద్ధిలో పెట్టి, ప్రతి అనుభవాన్ని ఒక సంక్షేమంగా మార్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ ఒక ప్రచార అస్త్రాన్ని మా దగ్గర ఒక ఆయుధంగా ఇచ్చి మా ప్రజల దగ్గర పంపిస్తా ఉన్నారు, ఓటర్ల దగ్గర పంపిస్తా ఉన్నారు. ఇది చాలా నాకు కూడా ఇది అరుదైన అవకాశం. ఈసారి నేను ఒక దళిత సామాన్యమైన మహిళగా, సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన ఒక వ్యక్తిగా నాకు నాలుగోసారి టికెట్ ఇచ్చి నన్ను ప్రజల్లోకి పంపించారంటే వారికి నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎప్పటికీ నేను చంద్రబాబు రుణపడే ఉన్నాను, రుణపడి ఉంటాను నేను ఇంకా. ఎందుకంటే ఈరోజు ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని ఒక ప్రజాప్రతినిధిగా ఉంటేనే సేవ చేసే భాగ్యం ఉంటుంది, నేరుగా ప్రజలు కలిసే అవకాశం ఉంటుంది, వాళ్ళ కోరికలు తీర్చే అవకాశం ఉంటుంది.
అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది, సంక్షేమాన్ని నేరుగా అందించే అవకాశం ఉంటుందని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రజల్లోకి పంపించారు. మా నాయకులందరితో నేను కలిసి ఈరోజు ప్రజలకు వెళ్తున్నప్పుడు ప్రజలు చాలా ఆదరిస్తూ ఉన్నారు, స్వాగతిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళా మండలి ఆదరణ చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్షతో నేను అన్నం తింటా ఉన్నానని పేదవాళ్ళు, ముసలి వాళ్ళు, పెన్షన్ తీసుకున్న వాళ్ళు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది మాకు. పసుపు కుంకుమ తీసుకుంటాము, మా అన్నయ్య రుణం తీర్చుకుంటామని చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ త్రాగునీటి ఎద్దడి లేకుండా మమ్మల్ని ఆదుకుంటా ఉన్నారు అని చెప్పడం కానీ, రోడ్లు ఇంతవరకు మేము రోడ్లు చూడలేదు, ఇంత రోడ్డు సౌకర్యాలు కల్పించారు. ఈరోజు మాకు వెలుతురు కల్పించారు. మేము అసలు అంతకు ముందులో వీధిలో తిరగాలంటే చాలా భయంగా ఉండేది. అది కాకుండా ఇది ఇంటర్ స్టేట్ రోడ్ అనమాట. ఇంటర్ స్టేట్ రోడ్ అంటే అటు గుడియాత్తం తాలూకాకి, వేలూరుకి, తర్వాత ఇక్కడ మన చిత్తూరు జిల్లాలో లాస్ట్ బార్డర్ అనమాట. ఇక్కడ కూడా Tamil and Telugu culture, linguistic culture ఉంది. ఈ కల్చర్లో ఉండే వాళ్ళైతే మేము అక్కడ చూస్తున్నాం, ఇక్కడ చూస్తున్నాము. అయితే మన చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా చేస్తా ఉన్నారో, మాకు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, అయ్యే మేము దక్కించుకునే అవకాశం మాకు ఇంత అరుదైన అవకాశం వచ్చింది. ఎలక్షన్ ద్వారా మేము, ఓట్ల ద్వారా మేము అలాంటి రుణం తీర్చుకుంటాం మేము. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన మహిళ, ఆయన వ్యక్తి కాదు, మహాశక్తి అనే పరిస్థితి ఈరోజు ప్రజలు నోట నోట మాట్లాడుకుంటా ఉన్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో అంటే సూక్ష్మ స్థాయి వరకు ఏ విధంగా కార్యక్రమాలు తీసుకుని వెళ్ళారో అందరికీ తెలిసింది. కాబట్టి ఈరోజు ఓటర్లు చాలా, మేము కూడా నిర్భయంగా ఓటేస్తాం, ధైర్యంగా ఓటేస్తాం, ఆశతో వేస్తాం, ఆసక్తితో వేస్తాం, ఇష్టంగా వేస్తామని చెప్తా ఉన్నారు ఓటర్లు. కాబట్టి మేమందరూ నాయకులందరూ కలిసి ప్రజల్లో తిరుగుతున్నాం. మంచి ఆదర బ్రహ్మరథం పడతా ఉన్నారు మాకు ప్రజల్లో. కాబట్టి ఖచ్చితంగా ఈ పూతలపట్టు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, గెలిచి తీరుతుంది. అలాంటి ధైర్యాన్ని ఓటర్లు ఇస్తా ఉన్నారు. మా నాయకులందరికీ మేము కూడా, మా నాయకులందరూ కలిసి మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు మాకు ఎలాంటి విభేదాలు, ఎలాంటి పొరపాట్లు లేవు, ఏమీ లేవు. మంచి మేము ఐక్యమత్యం చాలా బాగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఈ పూతలపట్టు నియోజకవర్గం గెలిచి ఎమ్మెల్యేగా మేము చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తాము, ఇస్తాము, ఇస్తాము.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లలిత కుమార్ గారి.
వర్ధిల్లాలి.